సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తెల్లాకుల మనోహర్ అని ఒక వ్యక్తి, ప్రొద్దుటూరుకు చెందిన వ్యక్తి. సో హైదరాబాద్ లో చాలా యూట్యూబ్ ఛానల్లో తిరుగుతూ కొన్ని సమస్యల మీద ఆయన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ వస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరో మనోభావాలు దెబ్బతిని ఆయన పైన అటాక్ చేయడం అయితే జరిగింది. సో ఆయన బిజినెస్ మీద కూడా, వ్యాపారం మీద కూడా అటాక్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఎవరు చేస్తారు ఈ దాడి? అసలు ఆయన ఏం మాట్లాడారు? దేనికి సంబంధించిన మాటలు ఎక్కువగా మాట్లాడుతుంటారు? మరి దాడి ఎవరు చేశారు? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే ముందు ప్రొద్దుటూరుకి ఒక చరిత్ర ఉంది. పొద్దుటూరు నుంచి మనోహర్ బుర్రలోకి ఈ ఐడియాలజీ రావటం వెనకాల పొద్దుటూరుకున్నటువంటి చరిత్ర ఏంటంటే, అక్కడ బంగారం వ్యాపారం విపరీతంగా నడుస్తుంది. అయితే ఆ బంగారం వ్యాపారం అనేది భారతదేశ వ్యాప్తంగా మార్వాడీలు బనియాల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మీరు ఏ ఊళ్ళో అయినా చూడండి, బంగారపు కొట్లన్నీ మార్వాడీలవి బనియాలవే ఉంటాయి. ఇంకొకళ్ళని ఆ బిజినెస్లో ఉండనివ్వట్లేదు వాళ్ళు. ప్రతి ఊళ్ళోనూ ఇదే జరుగుతోంది. విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధి మొత్తం కూడా కోమట్ల బంగారు దుకాణాలతో ఉండేది ఒకప్పుడు. వాళ్ళ ఇళ్ళు కూడా అక్కడే ఉండేవి. ఇప్పుడు ఆ ఇళ్ళు షాపులు కూడా కొనేశారు వీళ్ళు. కొనేసి వాళ్ళు ఊరి చివరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వీళ్ళ దగ్గర గుమాస్తాలుగా పనిచేస్తున్నారు. ఈ పరిస్థితి అన్ని చోట్ల ఉంది. అన్ని వ్యాపారాల్లో నుంచి కోమట్లను బయటకు గెంటేశారు. కిరాణా వ్యాపారంలో కోమట్లు లేరు ఇప్పుడు, రీటైల్లో లేరు, హోల్సేల్లో లేరు, అన్ని చోట్ల వీళ్ళే. పైగా కొద్దో గొప్ప కొన్ని ప్రాంతాల్లో మిణుకు మిణుకుమంటూ ఉన్నా కానీ వీళ్ళు ఇస్తున్నటువంటి ఆఫర్లు బాలాజీ స్టోర్స్ అనే పేరుతో వెలుస్తున్నటువంటి వాడవాడలా వెలుస్తున్నటువంటి షాపులు ఇస్తున్నటువంటి ఆఫర్లతో పోలిస్తే వీళ్ళు బిజినెస్ చేయలేరు. అలా వీళ్ళని టార్గెట్ చేసి స్థానిక వ్యాపార వర్గాన్ని వెనక్కి గెంటడం కోసం వాళ్ళు విపరీతమైన ఒత్తిడి చేస్తున్నారు. ఈ ఒత్తిడి ప్రభావంని తట్టుకుని నిలబడినటువంటి ఊళ్ళు రెండు, ఒకటి మచిలీపట్నం, రెండు పొద్దుటూరు. పొద్దుటూరులో మార్వాడీలను ఎంటర్ కానివ్వకుండా వాళ్ళు తీవ్రమైన పోరాటం చేస్తూ వస్తున్నారు. అది కాంకర్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. బందర్లో కూడా ఇదే జరుగుతోంది. ఈ చరిత్ర నేపథ్యంలో మనోహర్ అనే అతను ఒక ప్రత్యేకమైన వాదనతో ముందుకు వస్తున్నాడు. అతను ఏమంటాడంటే, వీళ్ళది ఆర్యవైశ్య మతం, కోమట్లది ఆర్యవైశ్య మతం అని చెప్తున్నాడు ఆయన. ఆయన అభిప్రాయం, మేము హిందువులం కాదు. ఇది బ్రాహ్మణులు కూడా చెప్తారు, బ్రాహ్మణ మతం మాది, మేము హిందువులం కాదు అని ముంగండ అగ్రహారం వాళ్ళు చాలా సందర్భాల్లో చాలా ఏళ్ల క్రితం చెప్పారు. అంటే బ్రాహ్మణ మతం అనటం, మేము హిందువులం కాదు అనటం, హిందూ మతం అని ఇప్పుడు చెప్తున్నటువంటి స్ట్రక్చర్ని శంకరాచార్యుడు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దీనికి ఒక పోలీసింగ్ వ్యవస్థని దాన్ని ఏర్పాటు చేశాడు. ఇది క్రైస్తవ మిషనరీల నమూనాతో చేసినటువంటి ఒక డిజైన్ అనే అభిప్రాయం చాలామందిలో బ్రాహ్మణులలో ఉంది. సనాతన బ్రాహ్మణులలో సనాతన ధర్మము అనేది వేరు, హిందూ ధర్మం వేరు అనేటువంటి ఒక పరిస్థితి ఉంది మొన్నటిదాకా. కానీ ఇప్పుడు వీళ్ళు దాన్ని కూడా మేమే అని క్లెయిమ్ చేసుకుంటున్నారు. హిందూ మతం, సనాతన ధర్మం ఈ రెండింటికి తేడా ఏం లేదు, అది ఒకటి, అది ఇది ఒకటే అని ఆ ఏరియాలో దౌర్జన్యంగా వీళ్ళు కబ్జా చేసి ఆ పదాన్ని కూడా వీళ్ళ అకౌంట్లో వేసేసుకున్నారు. కానీ ఆ మధ్య వరకు ఒక 10 ఏళ్ల క్రితం వరకు అది వేరుగా ఇది వేరుగా ఉండేది. ముంగండ అగ్రహారం మీదుగా ఒక బస్సులో ప్రయాణిస్తున్నటువంటి వేరే కులమైన తనతో ట్రావెల్ చేస్తున్నటువంటి ఒక బ్రాహ్మణుని మీరు ఎక్కడ దిగాలి అంటే ముంగండ అగ్రహారంలో అన్నట్టు, అమలాపురం దగ్గర ఉంటుంది. అంటే మీరు హిందువులా అన్నట్ట, మేము కాదు మేము బ్రాహ్మణం అన్నట్టే. ఇదేమిటి అని అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యాడు. మేము బ్రాహ్మణం, అది బ్రాహ్మణ మతం, మాకు హిందూ మతానికి ఏ సంబంధం లేదని దిగిపోయాట. ఈయనకి ఆశ్చర్యం కలిగి ఈయన కూడా దిగిపోయి ఆ ఊరు గురించి తెలుసుకుని ఆ ఊరి మీద ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం అవైలబుల్గానే ఉంది మార్కెట్లో, విశాలాంధ్ర నుంచి వచ్చింది. అది ఒక కమ్యూనిస్ట్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఈ పరిశోధన చేసి రాసిన పుస్తకం అది. ఇలాంటి ఝలక్కులు చాలా ఉన్నాయి చరిత్రలో. అలా ఈ సనాతన ధర్మము వేరు, హిందూ మతం వేరు అనేటువంటి ఒక వాదన. సనాతన ధర్మం అంటే ఏం లేదు, వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించేదే, అక్కడ కులాలే ఉంటాయి చాలా స్పష్టంగా. ఆ కులం గురించి మాట్లాడటమే సనాతన ధర్మం అనేది వాళ్ళు నమ్మిన విధానం. దాన్ని వీళ్ళు కూడా క్లెయిమ్ చేసుకుంటూ మాది ఆర్యవైశ్య మతం తప్ప మేము హిందువులం కాదు అనే ఒక ఆ వాదనతో ముందుకు వస్తున్నాడు. దీని వెనకాల ఒక పొలిటికల్ ప్రోగ్రామ్ కూడా ఉంది వీళ్ళకి. ఆ పొలిటికల్ ప్రోగ్రామ్ ఏమిటంటే చాలా క్లియర్గా వీళ్ళు ఈ మార్వాడీల రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటంలో భాగంగా వాళ్ళు ఎలాగైతే ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఉంది, వాళ్ళకి విపరీతమైన ఫండ్స్ ఉన్నాయి. ఎవరైనా ఏదైనా ఏరియాలో ఒక షాప్ పెట్టాలంటే వాళ్ళు చాలా నామినల్ ఇంట్రెస్ట్కి డబ్బులు ఇస్తారు, పెట్టుబడి ఇస్తారు. ఆ పెట్టుబడితో ఒక షాప్ పెట్టేసి ఆ పక్కన ఉన్నటువంటి లోకల్ బిజినెస్ పీపుల్ని చంపేస్తాడు. వాళ్ళకి వడ్డీలకి డబ్బులు కావాలంటే ఎక్కడెక్కడి నుంచో చాలా పెద్ద డబ్బులు వడ్డీలు కట్టి తెచ్చుకుంటారు. వీళ్ళకి అక్కర్లేకుండా వీళ్ళకి సెంట్రల్ పూల్ నుంచి డబ్బులు వస్తాయి. కాబట్టి వాళ్ళు వ్యాపారంలో ఇతరుల కంటే కూడా మంచి స్థానాల్లో నిలబడుతున్నారు. కొన్ని నష్టాలను కూడా భరించి సస్టైన్ అయ్యి ప్రాఫిటబుల్గా నడపగలుగుతున్నారు. వీళ్ళకి అవకాశం దొరకట్ల. కాబట్టి ఇప్పుడు ఈ వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఈ ఆర్యవైశ్య మతం మాది అని చెప్పుకుంటున్నటువంటి ఈ కోమట్లకి వీళ్ళ దేవత ఎవరు? కన్యకా పరమేశ్వరి. కన్యకా పరమేశ్వరి ఆలయాలు ఉన్నాయి. మేము హిందువులం కాదు కాబట్టి హిందూ ధార్మిక సంస్థల ఆస్తులను ప్రొటెక్ట్ చేయడం కోసం ఏర్పడినటువంటి ఎండోమెంట్లో మా ప్రాపర్టీస్ ఉన్నాయి, మా టెంపుల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మా టెంపుల్ ప్రాపర్టీస్ని హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి విముక్తి చేయండి, మాకు దానికి సంబంధం లేదు. వక్ఫ్ ఆస్తులు ఎలా ఉన్నాయో అలాగే మా ఆస్తులు కూడా ప్రత్యేకం, మా ఆర్యవైశ్య మతానికి చెంది ఉంటాయి అవి అని ఆ పొలాలు, దానికి సంబంధించినటువంటి హుండీ కలెక్షన్స్ అవన్నీ దీని కింద పెట్టి అదొక బ్యాంకుగా వ్యవహరిస్తూ అక్కడ ఉన్నటువంటి డబ్బులు, ఆ ఆస్తులు వాటన్నిటినీ ఆధారం చేసుకుని కోమట్ల వ్యాపార అభివృద్ధికి అక్కడ ఎలాగైతే నామినల్ ఇంట్రెస్ట్తో డబ్బులు ఇస్తున్నారో ఇక్కడ కూడా అలా నామినల్ ఇంట్రెస్ట్తో డబ్బులు ఇస్తే వీళ్ళందరూ మళ్ళీ తిరిగి వ్యాపారాల్లో కుదురుకుని వీళ్ళకి సవాలుగా నిలబడతారు, ఈ వస్తున్నటువంటి మార్వాడీలకు సవాలుగా నిలబడతారు. దానికి ఆర్థికంగా వెన్నుదన్ను ఇవ్వటానికి ఈ కన్యకా పరమేశ్వరి ఆలయాల తాలూకా ఆస్తుల్ని వినియోగించాలి అనేది వీళ్ళ ప్రోగ్రాం. దాన్ని ఆయన తరచూ మాట్లాడే క్రమంలో హిందుత్వ మీద దాడి చేస్తున్నాడు. అంటే హిందూ ధార్మిక సంస్థ లేదు, హిందూ మతం అనేది అంగీకరిస్తే దేవాదాయ శాఖలో అడ్మిట్ కావడానికి కూడా అంగీకరించాల్సి ఉంటుంది. అక్కడ డిఫర్ అయి దేవాదాయ శాఖ నుంచి వీళ్ళ ఆలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు బయటకు తెచ్చుకోవటం అనే వ్యూహం కూడా ఉంది దీనిలో. ఆ వ్యూహం ఎందుకు పన్నాల్సి వచ్చింది, ఈ ఆర్గ్యుమెంట్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే వీళ్ళు వాళ్ళ కుల వృత్తిని నాశనం చేస్తున్నారు, అందుకని ఇదొక మార్గం కింద ఎంచుకున్నారు వాళ్ళు. ఎంచుకున్నప్పుడు నిజంగానే సనాతన ధర్మం ప్రకారం వాళ్ళు హిందువులు కాదు, ఎవరూ హిందువులు కాదు, అసలు హిందూ అనే ఇదే లేదు. చిన్నజీయర్ స్వామి చాలా ఓపెన్గా చెప్పాడు, ఒక వీడియో ఉంది, ఎవరైనా యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే హిందూ అనేటువంటి పదానికి కాపీర్ అనేటువంటి అర్థం ఉంది, కాపీర్లమా మనం భారతీయులం, మనం హిందువులం కాదు అని చెప్పాడు ఆయన. ఆ వీడియో ఉంది, ఎవరైనా చూడొచ్చు. ఎందుకన్నాడు ఆ మాట? ఆయనకు ఒక వ్యూహం ఉంది చిన్నజీయర్ స్వామి. హిందువులము అంటే మనం సింధు నది పరివాహక ప్రాంతానికి చెందిన వాళ్ళం అవుతాం, మనం అక్కడే ఉన్నామా, మనం కృష్ణానది పక్కన ఉన్నాం, గోదావరి పక్కన ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాం కాబట్టి అనేక నదులు తుంగభద్ర పక్కన ఉన్నాం, సింధు నది పక్కన ఉన్న వాళ్ళు కాబట్టి హిందువులు అన్నారనేది చరిత్రలో ఉంది. ఇప్పుడు హిందువులను అంగీకరిస్తే అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడ ఉన్న వాళ్ళే హిందువులను కమిట్ అవ్వాల్సి వస్తుంది. అలా కాదు, మేము హిందువులం కాదు భారతీయులం అంటే మొత్తం విశాల భారతంలో మొత్తం మాదే అని క్లెయిమ్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆ ధోరణిలో ఆయన దృక్పథంలో అలా మాట్లాడాడు. కానీ అలా మాట్లాడటానికి ఆయనకు ధైర్యాన్ని ఇచ్చింది ఏమిటి? హిందూ అనేటువంటి మాట మధ్యలో వచ్చింది కాబట్టి ఆయన ఆ మాట ఈజీగా అనగలిగాడు.
కానీ వీళ్ళు అలా అననివ్వరు. అదే మాట జీయర్ స్వామి అన్నాడు కాబట్టి ఓకే, అదే మాట ఏ కత్తి మహేష్ లాంటోడు అంటే కేసులు పెట్టి చంపేసేవాళ్ళు. ఇప్పుడు కత్తి మహేష్ మీద కేసు పెట్టారు ఆ మధ్య. ఆయన అన్న మాట ఏమిటి? రాముడు మాంసాహారి అన్నాడు ఆయన. రాముడికి ఏ డిష్ ఇష్టమో దాన్ని ప్రస్తావించేందుకు గాను కేసు పెట్టారు. అదే మాట ఆయన అన్నాడు, ఎవరు? నరసింహారావు గారు గరికపాటి అన్నప్పుడు ఆయన మీద కేసులేం పెట్టల. రాముడు కృష్ణుడు మాంసం తినేవారు, అనవసరంగా మీరందరూ అదేదో ఆధ్యాత్మికత అనుకుని బ్రాహ్మణులు తినే తిండే తినద్దు అని ఓ వీడియో చేశాడు ఆయన. మరి ఆయన మీద ఎందుకు రైజ్ అవ్వలేదు అంటే ఆయనేమో ఒక పాజిటివ్ టోన్లో చెప్పాడు. పాజిటివ్ టోన్ అంటే హిందూ మతోద్ధరణ కోసం, అంటే పక్క మతాల వాళ్ళు దాడులు చేస్తున్నారు కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి కర్ర పట్టుకోవాలి, కర్ర పట్టుకోవాలంటే శక్తి ఉండాలి, శక్తి ఉండాలంటే మాంసం తినాలి, కాబట్టి మాంసం తినే అవకాశము అర్హత ఉన్నటువంటి కులాలని మాంసం తినండి, బ్రాహ్మణులు తిండి బ్రాహ్మణులకు వదిలిపెట్టేయండి, అది తింటేనే ఆధ్యాత్మికత అనే భ్రమ నుంచి బయటకు రండి అని వారు ఒక ప్రవచనం చెప్పారు గరికపాటి నరసింహారావు గారు. సరే, అదొక ధోరణి, అదొక సబ్జెక్టు. కాబట్టి ఇలా నడుస్తున్నటువంటి ప్రపంచంలో వాళ్ళ ఉనికి కాపాడుకోవటంతో పాటు అసలు ఒరిజినల్గా మేము హిందూ మతానుయాయులం కాదు, మాది ప్రత్యేకం, సనాతన ధర్మం ప్రకారం మేము ఆర్యవైశ్య మతానికి చెందిన వాళ్ళం, వాళ్ళు బ్రాహ్మణ మతానికి చెందిన వాళ్ళు, ఎవరి కులం వాళ్ళ మతం అంతే, వీళ్ళందరూ కలిపి ఇక్కడ ఉన్నారు అంతే. కాబట్టి మేము తిరిగి మా కుల వృత్తిలో కుదురుకోవాలంటే మేము మా దేవతని ఈ హిందూ ఎండోమెంట్ దీనిలో నుంచి బయటకు తీసుకురావాలి. తీసుకురాగలిగితే మా దేవతకు తాలూకా ఆ గుళ్ళకున్నటువంటి ప్రాపర్టీస్ నుంచి మాకు ఆదాయం వస్తే దాన్ని బేస్ చేసుకుని ఒక బ్యాంక్ ఏర్పాటు చేస్తే తద్వారా మేమందరం బాగుపడతాం అనేది ఆయన గొడవ. ఆ క్రమంలో ఆయన హిందుత్వ మీద దాడి చేయటం మొదలుపెట్టాడు. ఈ దాడి చేస్తున్న క్రమంలో దీన్ని కంట్రోల్ చేయటం అనేది వాళ్ళకు అవసరం. భారతీయ జనతా పార్టీ ప్రోగ్రామే మొత్తం దేశాన్ని మొత్తాన్ని తన కంట్రోల్లో పెట్టుకోవటం. ఈ నినాదాన్ని ప్రబలనిస్తే అది ఈ బనియా మార్వాడి రాజ్యానికి ఇబ్బంది కలుగుతుంది. ఈ రాజ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఎలిమెంట్గా చూశారు అతను. చూసి ఆ లోకల్గా ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘానికి చెందినటువంటి నాయకులకి చెప్పే ఈ దాడి జరిగింది. వాళ్ళకి చెప్పే ఈ దాడి చేశారు. ఈ దాడి చేయటం ద్వారా వాళ్ళకి వార్నింగు, ఇతనికి వార్నింగ్, మాట్లాడొద్దు దయచేసి, మాట్లాడితే చాలా ప్రమాదాలు ఉంటాయి అని వార్నింగ్ ఇవ్వటానికి అతని బిజినెస్ జరుగుతున్నటువంటి షాప్కి వెళ్ళి అతన్ని బెదిరించి ఆ షాప్లో పనిచేస్తున్న వాళ్ళ మీద చేయి చేసుకుని వచ్చారు.
వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇతను కేసు పెడతాడు అనుకున్నారు, కానీ ఇతను కేసు పెట్టలేదు. అంటే కేసు పెట్టడం వలన ప్రయోజనం కంటే కూడా దీన్ని ఇష్యూగా మార్చి బయట జనంలోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నాడు. ఇతని గొడవ ఎండోమెంట్ వాళ్ళతో, ఇతను ప్రభుత్వంతో కూడా ఘర్షణ పడుతున్నాడు. ప్రభుత్వం అంటే అక్కడ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వమే. ముందు మేము హిందువులం కాదనేది యాక్సెప్ట్ చేయమని అడుగుతున్నాడు ఆయన. మొదటి డిమాండ్. ఎవరు హిందువులు కాదు, కోమట్లు హిందువులు కాదు అనేది అడ్మిట్ చేయాలి.
ఓకే.
కోమట్లు హిందువులు కాదు, వాళ్ళ ఆర్య వైశ్య మతం వాళ్ళ వేరు అని అంగీకరించేస్తే ఆ తర్వాత మా ఆలయాలన్నీ మాకు వదిలేయండి, మా కన్యకా పరమేశ్వరి ఆలయాలు, కళ్యాణ మండపాలన్నీ మాకు వదిలేయండి, ఎండోమెంట్ అక్కడ నుంచి వైదొలగాలి. వైదొలగితే అప్పుడు మేము దీన్ని మేము వాడుకుంటాం. ఇక్కడ చిల్కూరు బాలాజీ టెంపుల్ వాళ్ళు చేసినట్టు ఒక కార్యక్రమం చేసి ఎండోమెంట్తో మాకు సంబంధం లేదు అనొచ్చు వీళ్ళు. అదేమిటి అంటే హుండీలు బయట పారేసి మేము ఇక్కడ డబ్బులు తీసుకోమని చెప్పడం ద్వారా ఎండోమెంట్ నుంచి బయటకు రావడానికి ఒక స్కోప్ ఉంది. కానీ వీళ్ళ లక్ష్యమే ఆదాయం, భక్తుల నుంచి వచ్చేటువంటి అది ఒక ప్రత్యేకమైన సెట్కు సంబంధించిన ఆలయాలు, అక్కడికి వెళ్ళేవాళ్ళు కోమట్లే వెళ్తారు. కాబట్టి మా డబ్బులు మేము బ్యాంకుగా ఏర్పాటు చేసుకుని మా ఉన్నతికి మేము ఖర్చు పెట్టుకోవడానికి మీకేంటి అభ్యంతరం? అభ్యంతరం చెప్తున్నారంటేనే మీరు మమ్మల్ని అణగదొక్కుతున్నారని అర్థం. ఎవరి కోసం అణగదొక్కుతున్నారు? ఈ మార్వాడి బనియా రాజ్యం కోసం మీరు మమ్మల్ని అణగదొక్కుతున్నారు అని కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నాడు అతను ఈ మధ్య. ఇది ఇబ్బంది కలిగించి దాడి జరిగింది. ఈ దాడి గురించి ప్రపంచం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మాట్లాడుకుని ఈ బనియా మార్వాడి రాజ్యాన్ని అంతం చేయటం కోసం వీళ్ళందరినీ కలిపి, అంటే ఏ కులాలైతే ఉపాధిని కోల్పోయాయో, ఏ కులాలైతే తమ కులవృత్తిని కోల్పోతున్నాయో వీళ్ళందరూ యునైట్ అయ్యి ఒక ఐక్య సంఘటనతో ఒక పోరాటంలోకి దిగితే తప్ప ఈ మార్వాడి బనియా రాజ్యం ఇక్కడి నుంచి పంపించడం కుదరదు. అందుకని ఇప్పుడు ఆ మనోహర్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ ఇలా మాట్లాడటం వలన ఏమీ జరగదు, ఇలాంటి దాడులు జరుగుతాయి తప్ప. ఈ దాడులు చేయించుకోవడం కోసం కాదు, వాళ్ళ ప్రోగ్రాం, వాళ్ళ ఐడియా మంచిదే, కానీ ఐడియా సాకారం కావాలంటే కార్యాచరణలోకి దిగాలండి. కార్యాచరణలోకి దిగి ఒక ఐక్య సంఘటన కట్టాలి. ఈ బనియా మార్వాడి రాజ్యానికి నాశనం అయిపోయినటువంటి అందరినీ కలుపుకుని ఒక ఐక్య సంఘటన నిర్మించి పోరాటానికి దిగగలిగితే వాళ్ళ ఆశయాలు నెరవేరుతాయి. అది లేకుండా ఇలా మాట్లాడితే ఏమవుతుందంటే, ఈ దాడులు ఈ రోజు జరిగినాయి, రేపు పొద్దున వాళ్ళు ఇంకో అడుగు ముందుకేసి ఎలిమినేట్ చేసినా చేస్తారు.
ఓకే.
అక్కడ దాకా తెచ్చుకోకుండా ఉండాలంటే ముందు తన కులాన్ని కన్విన్స్ చేసి తనతో నిలబెట్టుకుని ఆ తర్వాత ఒక విస్తృత ఐక్య సంఘటన కోసం ఒక ప్రయత్నం చేసి పోరాటం వైపు కదలాలి. అలా కదలకుండా నేను వ్యాపారం చేసుకుంటూ ఉంటాను, మధ్య మధ్యలో ఇలా మాట్లాడతాను అంటే కుదరదు. అది ప్రమాదం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
Okay. Okay sir, thank you so much sir.
Thank you.